సాహిత్యం ద్వారానే సామాజిక చైతన్యం సాధ్యమవుతుందన్నారు సిద్దిపేట జిల్లా గ్రంథాలయం చైర్మన్ కేడం లింగమూర్తి. జనజాగృతి కళా సమితి ఆధ్వర్యంలో హుస్నాబాద్ స్థానిక విశ్రాంతి ఉద్యోగుల భవనంలో ఆదివారం నాడు విశ్వావసు నామ ఉగాది కవి సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన లింగమూర్తి మాట్లాడుతూ సాహిత్యానికి సమాజాన్ని నిర్దేశించే శక్తి ఉందని అన్నారు. అతి త్వరలోనే హుస్నాబాద్ గ్రంథాలయాన్ని పూర్తి స్థాయిలో ప్రారంభిస్తామన్నారు. ఎందరో నిరుద్యోగులకు, విద్యావంతులకు వేలాది పుస్తకాలు అందుబాటులో రానున్నాయన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ నేతృత్వంలో హుస్నాబాద్ ప్రాంతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. మెడికల్ ఇంజనీరింగ్ వంటి అధునాత కళాశాలలు ఇక్కడే నిర్మించబోతున్నామని తెలిపారు. ఈ కవి సమ్మేళనంలో కవులు ఆలాపించిన కవిత్వం గేయాలు అలరించాయి అని అన్నారు. అనంతరం సంస్థ అధ్యక్షుడు ముక్కెర సంపత్ కుమార్ని ఘనంగా సన్మానించారు కేడం లింగమూర్తి.
మనకు ఒక సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లాగా, ఒక మన సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం లాగా ఇది. అట్లాగా మనం వాడుకోవడానికి భవిష్యత్తులో మన హుస్నాబాద్ లైబ్రరీ ఉంటుంది. తర్వాత నేను ఒకటే మోటుగా చెప్తున్నా, మన దగ్గర ఒక వేట కుక్క ఉన్నది, దాన్ని పట్టుకొని మనం అడవి పోయినాం, అది వెంట వెంటనే అన్ని పట్టేస్తుంది. మన దగ్గర ఒక బలమైన నాయకుడిని మనం తయారు చేసుకున్నాం, ఒక మంత్రి కూడా అయ్యాడు, ఆయనతో పనులు చేయించుకోవాలి అనేది నా అభిప్రాయం. అంటే నా ఆలోచన అది. ఎప్పుడు నేను ఫోన్ చేయగానే, రాత్రి ఫోన్ చేయగానే ఒక మిస్ కాల్ అయినా లేకపోతే ఒక ఆయన ఉన్న బాడీ గారికి ఫోన్ చేసినా వాళ్ళ బాడీ, ఆయన సెక్యూరిటీ వాళ్ళు కూడా వెంటనే రాత్రి 12 గంటలకు లేపి కూడా ఫోన్ ఇస్తారు. నేను ఒకటే వాడు చెప్తాను, అన్న నేను చెప్పేది ఒకటేసారి మీరు వినాలి, నేను మా అన్న నాకు చెప్పకుండా బాధ ఇక్కడ విషయం చెప్పేస్తాను.